Hello hi friends, welcome to my channel. నాకు ఒక కామెంట్ చూశానండి. అంటే నేను ఇంతకుముందు ఈ పెద్ద మిషన్ తీసుకోకముందు నాకు ఆ డౌట్ చాలా ఉండే, కానీ నాకు ఈ బ్లౌజ్ వేసిన తర్వాత ఆ డౌట్ క్లియర్ అయిపోయింది. అందుకనే ఒక సిస్టర్ అడిగారు, సిస్టర్ నెట్ క్లాత్ మీద వర్క్ వేశారు కదా, ఆ బ్లౌజ్ నేను చూశాను, మంచిగా ఉంది వర్క్, కానీ ఆ క్లాత్ నేను ఒకటి వేయించుకున్నాను, బ్లౌజు అది చినిగిపోయింది నెట్ క్లాత్, అట్లా అవుతుందా అని అడిగింది నన్ను. అంటే వాళ్ళు వర్క్ వేసేటప్పుడే చినిగుందో లేదంటే వేసుకున్నాక చినిగిందో ఆమె చూసుకోలేదంట సరిగా. మెయిన్ వర్క్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఇక్కడ క్లాత్ ఉంటుంది, ఈ క్లాత్ అనేది జాగ్రత్తగా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాతనే వర్క్ వేయాలి. నేను దీని గురించి ఒకటి వీడియో ఉన్నాయి వర్క్ వేసేటివి, అదే ఈ నెట్ క్లాత్ మీద వర్క్ వేసేది ఉంది, అది వేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు ఒకటి వీడియో అయితే చేస్తాను సిస్టర్, చూడండి. అంటే ప్రజెంట్ కొంచెం బిజీగా ఉండి వీడియోస్ కూడా సరిగా చేయలేకపోతున్నా. ఆ వర్క్ వేసేటివి ఉన్నవి చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, చాలా ఉన్నాయి ఎక్స్ప్లెయిన్ చేసేవి వర్క్ గురించి. చేస్తా సిస్టర్, తప్పకుండా చేస్తా. కానీ వర్క్ వేసేటప్పుడు ఈ నెట్ క్లాత్ మీద వర్క్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. వేసుకునేటప్పుడు అంటవా మీరు జాగ్రత్తగానే వేసుకుంటారు నాకు తెలిసి. ఇప్పుడు అప్పుడు కనుక పోకపోతే వర్క్ వేసేటప్పుడు కనుక ఇది చినిగిపోకపోతే వేసుకునేటప్పుడు చినగదు, పోదు. మనం అంటే రఫ్ అండ్ టఫ్ వాడొద్దు కదా, కొంచెం చూసి జాగ్రత్తగా కూడా వాడుకోవాలి. వర్క్ వేసే వాళ్ళది కూడా కొంచెం మిస్టేక్ ఉంటుంది, మనం వేసుకునేది మిస్టేక్ ఉంటుంది, ఎవరిది చెప్పలేము. ఇద్దరు జాగ్రత్తగా వేయాలి. మేము జాగ్రత్తగా వేస్తే మంచిగానే ఉంటుంది, మీరు కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. కాబట్టి దీని గురించి ఒకటి ఫుల్ వీడియో, అంటే వర్క్ వేసేటప్పుడు అది కట్ చేసేది, వర్క్ అది నెట్ క్లాత్ పెట్టేది మొత్తం క్లియర్గా చేద్దామని అనుకుంటున్నాను. నేను చేస్తా. ఇదైతే నాదేం పోలే, మంచిగానే ఉంది. వర్క్ వేసేటప్పుడు కానీ వేసుకునేటప్పుడు కానీ ఇప్పటికీ ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకున్నా, ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకున్నా ఏం ప్రాబ్లం అయితే ఏం రాలేదు. నేనే వేసుకున్నా. అంటే నాది నెట్ క్లాత్ మీద వేయటం ఇదే ఫస్ట్ బ్లౌజు నాది. నెట్ క్లాత్ మీద వర్క్ వేయటం అంటే ఇదే ఫస్ట్ బ్లౌజ్. ఇలా కట్ చేసి ఈ బ్లౌజ్ తర్వాత ఇంకా రెండు మూడు వేసిన, అవి తీయలేకపోయినాయి సమయానికి, ఆ వీడియో తీయలేకపోయాను. ఇంకోటి ఉంది, అండ్ ఇదే నెట్ క్లాత్ మీద ఈ వర్క్ కాదు, అది కొంచెం వేరే రౌండ్ రౌండ్ ఉంటుంది. దాని గురించి అయితే ఒక వీడియో అయితే ఈ సిస్టర్ అడిగారు కదా, ఇలాంటి వాళ్ళు చాలా మందికి తెలియక మెసేజ్ చేస్తుంటారు కదా, అంటే ఇలాగా వర్క్ వేసే వాళ్ళకి అర్థం కాదు, వర్క్ అంటే వేయించుకునే వాళ్ళకి కూడా అర్థం కావాలి. కొంతమంది ఇది చినిగిపోతుందేమో నెట్ క్లాత్ కదా అంటారు, చినిగిపోదు, మనం జాగ్రత్తగా వాడుకోవాలి. నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకున్నా ఈ బ్లౌజ్, పోలే మంచిగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, పోదు కూడా.
వర్క్ కూడా మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇది హ్యాండ్ ఫస్ట్ ఇది మొత్తం ఇదే క్లాత్ ఉంటుంది. కావాలంటే దీని మీదనే వేసుకోవచ్చు, మధ్యలో గ్యాప్ ఉంటుంది ఇదే కలరు. మనకి నెట్ క్లాత్ కావాలనుకుంటే నెట్ క్లాత్ కావాలి అన్న వాళ్ళకి మాత్రమే ఈ నెట్ క్లాత్ వేసుకోవచ్చు. నెట్ క్లాత్ ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది, మంచిగా వేస్తున్నారు అందరూ, అందుకు నెట్ క్లాత్ వేయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఏమన్నా డౌట్స్ ఉంటే, చిన్న చిన్న డౌట్స్ ఏమన్నా ఉంటే నేను కామెంట్ చేస్తే కన్ఫామ్గా రిప్లై ఇస్తాను, మెసేజ్ రూపంలో ఇస్తాను, లేదంటే ఇట్లానే చిన్న వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేలాగా ఒక చిన్న వీడియో తీసేసి పెడతాను వర్క్ వేసేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ చేయండి.
ఈరోజైతే నేను గడప పూజిద్దామని వేరేది వేద్దామని చెప్పేసి వేయడానికి ట్రై చేసిన. ఇది ఏదో వేరేది వేద్దాం అనుకున్నా కానీ వేరేదైపోయింది, వేరేది వేసేసిన. ఒకటి వేద్దాం అనుకుంటే ఇంకొకటి వచ్చింది. నేను ఇంతకుముందు వేరేలాగా వేసేదాన్ని ముగ్గు గడపకి, ఇప్పుడు వేరేలాగా వేసిన. కానీ ట్రై చేయాలి, ఇవి కూడా కొంచెం ట్రై చేసి వేరే. ఫ్రెండ్స్, బ్లౌజులకి ఇలాంటి హ్యాంగింగ్స్ కన్నా అది బ్లౌజ్లో ఇవి వస్తాయి కదా, వర్క్ వేయించుకుంటున్నారు కదా, అట్లా ఇలాంటి ఒకటి ఫ్లవర్ వేయించుకుంటే, అంటే ఫోర్ ఫ్లవర్స్ వేయించేసుకుంటే అయిపోతుంది, అంటే హ్యాంగింగ్ తయారైపోతుంది కదా. ఇది కూడా చూపిస్తాను. ఇలాంటివి వేయించుకోండి హ్యాంగింగ్స్, వీటికన్నా అది బెస్ట్, బాగుంటుంది. ఇది వేస్ట్, ఇవి పోతున్నాయి, ఇరిగిపోతున్నాయి, ఇవిగో ఇవన్నీ లేసిపోయినాయి, ఇవన్నీ కూడా లేసిపోతున్నాయి. అందుకనే ఈ వర్క్ వేయించుకునే వాళ్ళు ఇలాంటిది చేయించుకోండి, వీటికన్నా అది బెస్ట్, బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. మీకు ఒకవేళ ఇది ఇట్లాంటివే ఇష్టం అనుకుంటే ఇవే వేయించుకోండి. ఎట్లా వర్క్ వేయించుకుంటున్నారు కదా, ఇలాంటివి వేయించుకున్నా ఓకే బాగుంటుంది. ఇవి వేయించుకొని అటు ఇటు ఒక దానికి టూ, ఒకదానికి టూ జాయిన్ చేసేసిన తర్వాత ఇక్కడ చివరిన హ్యాంగింగ్స్ ఇలాంటివి చిన్నవి వేసుకున్నా బాగుంటుంది, లుక్ ఇంకా బాగుంటుంది. మీకు నచ్చుతుందనే చెప్పాను ఫ్రెండ్స్, నచ్చకపోతే ఓకే, బాయ్ ఫ్రెండ్స్.